బీజేపీ విధానాలు, బీజేపీ సిద్ధాంతాలు, బీజేపీ ఆలోచనలు మాకు ఎటువంటి సంబంధం లేదు. మాకు తెలుగుదేశం పార్టీకి కూడా సిద్ధాంతం ఉంది, తెలుగుదేశం పార్టీకి కూడా విధానం ఉంది, తెలుగుదేశం పార్టీకి కూడా ఒక ఆలోచన ఉంది. అదే లౌకికవాదం, మత సామరస్యం, పేదరికం దూరం చేయడమే లక్ష్యంగా పెట్టుకునే పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించవలసిందిగా మనం చేస్తున్నా. నూటికి నూరు శాతం అందరి ప్రజానీకం యొక్క మాన ప్రాణ ఆస్తుల్ని రక్షించడంలో ఎక్కడ కూడా వెనకాడదు తెలుగుదేశం పార్టీ. ఈ రాష్ట్రంలో హిందూ ముస్లిం సోదర భావంతో సుఖంగా, సంతోషంగా, శాంతియుతంగా జీవనం గడిపే రకంగా చక్కటి పరిపాలన గతంలో ఇచ్చాం, రేపు కూడా ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించవలసిందిగా మనం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అదే రకంగా ఈ ముఖ్యమంత్రి.